శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel puratana vignanam. ఈరోజు మనము అనంత చతుర్దశి విశిష్టత గురించి తెలుసుకుందాం. అనంత చతుర్దశి 2025 సెప్టెంబర్ 6వ తేదీన జరుపుకోనున్నారు. ఈ క్రమంలో అనంత చతుర్దశి విశిష్టత, అనంత పద్మనాభ వ్రతం, పూజా విధానం, పూజకు శుభముహూర్తం వంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు అనంత రూపానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఏటా అనంత చతుర్దశి రోజు శ్రీ మహావిష్ణువు యొక్క అనంత రూపాన్ని అంటే అనంత పద్మనాభ స్వామిని పూజిస్తారు. ఈ రోజున విష్ణుమూర్తిని ఆరాధించడం వలన కష్టాలు తొలగిపోయి జీవితంలో సానుకూలత, సిరి సంపదలు కలుగుతాయని ప్రశస్తి. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజించి అనంత పద్మనాభస్వామి వ్రతం కథ చదువుతారు. ఈ ఏడాది అనంత చతుర్దశి సెప్టెంబర్ 6వ తేదీ శనివారం రోజు వచ్చింది. ఈరోజు అనంత చతుర్దశి తిథి సెప్టెంబర్ 6వ తేదీ ఉదయం 3:12 ప్రారంభం కానుంది. అనంతరం సెప్టెంబర్ 7వ తేదీ ఉదయం అంటే అర్ధరాత్రి 1:41 ముగుస్తుంది. కాబట్టి ఉదయం తిథి ప్రకారం సెప్టెంబర్ 6వ తేదీ అనంత చతుర్దశి పండుగ జరుపుకోవాలి. ఈ రోజున పూజకు ఉదయం 6:02 నుంచి మధ్యాహ్నం 1:41 వరకు పూజా ముహూర్తం ఉంటుంది. అనంత చతుర్దశి విశిష్టత. ఈ అనంత చతుర్దశి హిందూ సాంప్రదాయం ఆచరించే వారికి ముఖ్యమైన పండుగ. ఇది శ్రీ మహావిష్ణువు అంకితం చేయబడినది. ఈ పండుగ ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్ష చతుర్దశి రోజున వస్తుంది. ఈ రోజున భక్తులు శ్రీ మహావిష్ణువును అనంత పద్మనాభ స్వామి రూపంలో పూజిస్తారు. అనంత చతుర్దశి అని ఎందుకు అంటారంటే, అనంత అంటే అంతం లేనిది, చతుర్దశి అంటే 14 రోజులు అని అర్థం. ఇది భాద్రపద మాసం శుక్లపక్షంలో చతుర్దశి తిథి రోజున జరుపుకుంటారు. దీనినే అనంత చౌదస్ అని కూడా పిలుస్తారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం వలన జీవితంలో సుఖశాంతులు, శ్రేయస్సు కలుగుతాయని బలమైన విశ్వాసం. అనంత చతుర్దశి పూజా విధానం. ఈ అనంత చతుర్దశి రోజున ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. వ్రతం చేయాలనుకున్న వాళ్ళు ఉపవాసం పాటిస్తే మంచిది. ఆ తరువాత ఇంటిని, పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. అనంతరం పూజ కోసం ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసుకోవాలి. ఈ పీఠంపై శ్రీ మహావిష్ణువు, వినాయకుడు విగ్రహాలను లేదా చిత్రపటాలను ప్రతిష్ఠించాలి. ఈ విగ్రహాలను లేదా చిత్రపటాలను పసుపు, కుంకుమ, గంధం, పూలతో అందంగా అలంకరించాలి. అనంతరం కలశం ఏర్పాటు చేసుకోవాలి.
ఇప్పుడు అతి ముఖ్యమైన అనంత సూత్రాన్ని తయారు చేసుకోవాలి. అంటే నూలు లేదా పట్టుదారం తీసుకొని 14 ముడులు వేయాలి. ప్రతి ముడి వేసేటప్పుడు స్వామివారికి నమస్కరించుకొని మనసులో ఉన్న కోరికలు చెప్పుకోవాలి. ఈ దారాన్ని పూజలో పెట్టి పూజ పూర్తయ్యాక ఈ దారాన్ని చేతికి కట్టుకోవాలి లేదా మెడలో వేసుకోవాలి. ఇప్పుడు స్వామివారికి పంచామృతంతో అభిషేకం చేయాలి. ఆ తరువాత పూలు, పండ్లు, పిండి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. ఇప్పుడు అనంత పద్మనాభ స్వామి వ్రతకథ చదవాలి. ఇప్పుడు స్వామివారికి హారతి ఇచ్చి పూజలో పాల్గొన్న వారికి తీర్థప్రసాదాలు పంచాలి. ఇలా అనంత పద్మనాభుని వ్రతం చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.